హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో టేస్టీ అయిన చికెన్ సిక్స్టీ ఫైవ్ మేము ఎలా తయారు చేసుకుంటామో మీకు చూపిస్తాను. అన్నట్టు మర్చిపోయినాను. ముందుగా మనం చికెన్ తీసుకోవాలి. చికెన్ కొనుక్కుంటే ఆ వైరస్ వస్తుంది, మటన్ కొనుక్కుంటే ఈ వైరస్ వస్తుంది అని అందరూ ఎంతో భయపడిపోతుంటారు కదా. అందుకేనండి, ఎందుకైనా మంచిది ఏ వైరస్లో రాకుండా మనం చికెన్లో కొంచెం కాస్తంత పసుపు వేసేసుకొని, కాస్తంత ఉప్పు వేసుకొని, దీనికి కాస్త మసాజ్ చేసినట్టు దాన్ని పైకి కిందకి తిప్పి దాన్ని మసాజ్ చేసేసి వాష్ చేసుకున్నట్లయితే దాంట్లో ఎంతో కొంత వైరస్లు చచ్చిపోతాయి. ఈ పని మాత్రం చేయడం అస్సలు మర్చిపోకండి. పసుపు అనేది వైరస్లు చంపేయడంలో ఫస్ట్ ఉంటుంది కదా, అందుకని ఇట్లా బాగా ప్రెస్ చేస్తూ ఇది వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు నీచు స్మెల్ అన్నీ పోతాయి. ఇలా మొత్తం ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా వాష్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ చూడండి, తలతల మెరిసిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్లో మనకి చికెన్ సిక్స్టీ ఫైవ్కి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్లో ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత పెరుగు వేసుకోవాలి. పెరుగు ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం పసుపు, ఒక గుడ్డు ఇలా పగలగొట్టి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వేసుకునేవన్నీ ఈ చికెన్కి పట్టడానికి కొంచెం ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఒక table spoon garam masala powder వేసుకోవాలి. ఎక్కువ వేయకండి, ఆ ఫ్లేవర్ వల్ల ఎగిటేస్తుంది. తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసేసుకున్న తర్వాత మన చేత్తో దీనికి థాయ్ మసాజ్ చేసినట్టు మొత్తం దీనికి కలిసేలాగా ఇట్లా మసాజ్ లాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకున్న తర్వాత మొత్తం ముక్కకి గుడ్డు అన్నీ పడుతుంది, మనం వేసిన మసాలా పౌడర్లు అన్నీ పడతాయి. ఇది మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలైనా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి. టైం ఉంటే ఒక అరగంట అయినా మనం ఫ్రిడ్జ్లో అంటే ఫ్రీజర్లో పెట్టాలన్నమాట. అప్పుడు ఇది ముక్కకి అంతా పట్టుకుంటుంది బాగా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇప్పుడు అరగంట తర్వాత ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిన తర్వాత వేపుడికి సరిపడినంత నూనె వేసుకోవాలి. ఈ నూనెలో నేను ఏం వేస్తున్నానో చూడండి, ఉప్పు వేస్తున్నాను, అంటే సాల్ట్. ఈ సాల్ట్ వేయడం వలన మనం ఎటువంటి ఫ్రైలు చేసినా ఎక్కువ నూనె పీల్చకుండా ఉంటుంది. ఇది నూనె అంతా వేడెక్కిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఈ నూనెలో వేసుకోవాలి. స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు.
ఎందుకంటే పైన ముక్క అంతా బాగా మాడిపోతుంది, కానీ లోపల ఉడకదు. మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నీ వేసేసుకొని కాసేపు కదపకుండా అలానే ఉంచాలి. ఇలా ఉంచేసిన తర్వాత ఇంకొకసారి దాన్ని పైకి కిందకి తిప్పుకోవాలి. ఇప్పుడు చూసారా, కలర్ చేంజ్ అయింది. నేను దీంట్లో ఎటువంటి కలర్లు యూస్ చేయలేదు. బా పసుపు వేసాను the colour కోసం. మంచిగా ఫ్రై అయిపోయింది. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఎంతో టేస్టీ అయిన చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ముక్క చాలా సాఫ్ట్గా, క్రిస్పీగా, ఎంతో టేస్టీగా వచ్చింది. దీంట్లో పెరుగు ఎక్కువ వేయడం వలన ముక్క కొంచెం లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా వచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.